5/1/25 అనంతపురం గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. మేము డైలీ కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము.
ఆడ గోళీలు ఉన్నాడు మూసి పడేస్తే.
టమేటాలు ఎట్లా రామంజీ?
కేజీ 10, దడ 30.
కేజీ 10, దడెం 30 టమేటాలు. మంచి టమేటాలు నంబర్ 1. బీనీస్ కాయలు కేజీ 70, అర్ధ కేజీ 35 బీనీస్ కాయలు. గెంజిగడ్డలు చాందు, గెంజిగడ్డలు ఏం రేటు? గెంజిగడ్డలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. ముల్లంగి కేజీ 30, అర్ధ కేజీ 15. క్యారెట్ కేజీ 50, అర్ధ కేజీ 25. సీమంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15.
కేజీ 10 టమాటాలు, కేజీ 10.
చిక్కుడుకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25. చోలేకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. వంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. మిరపకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ 40, దడెం 120 ఒక రకము. ఇంకో రకం వచ్చి కేజీ 50, దడెం 130. ఉర్లగడ్డలు వచ్చి కేజీ 40, అర్ధ కేజీ 20. 3 కేజీలు వచ్చి 100 రూపాయలు.
సౌకర్యం కూడా పోద్దానా?
5/1/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు డైలీ అప్డేట్ చేయబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.